మండల శాఖ అధ్యక్షుడు బాలరాజు గారిని, సీనియర్ నాయకులు వేదిక అలంకరించాలని కోరుతున్నాను.
గోపెన్న మాజీ సర్పంచ్ కృష్ణన్న వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. నవీన్ గౌడ్, నరసింహరావు రాముడు, మంగ్యా నాయక్ ఎస్టీసీఎల్ మండల ప్రెసిడెంట్, ఎన్ఎస్యుఐ దినాకర్ ఇతర మండలాల నుంచి డిబి తండా సర్పంచ్ నరేందర్ తమ్ముడు వేదిక మీదకి రావాల్సింది. నరేష్ వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. హమీద్ మామ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హమీద్ మామ వేదిక మీదకి రావాల్సింది. మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. సన్మానం చేస్తున్నారు సభ్యులు ధర్పల్లి రెడ్డి టోపీతో సార్ని సన్మానిస్తున్నారు.
అదేవిధంగా ప్రజలకు మిఠపూర్ గంగారెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి, సుభాష్ గారికి, అమీర్ గారికి, శేఖర్ గారికి, గోపి గారికి, నరేందర్ గారికి, గంగారెడ్డి గారికి, గంగారావు గారికి.
నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన భాగంగా ఈరోజు చివరి రోజు మరి ధర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో మరి ప్రజాపాలనలో అటెండ్ అయ్యి, అదేవిధంగా రజక సోదరులు తెలంగాణ నిర్మాణమైనటువంటి ఐలమ్మ గారి దాంట్లో భాగంగానే మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి అందరినీ కూడా ఒకసారి కూడా సమావేశపరిచి మరి మీరందరూ కూడా కలిసి మీరందరూ ఎన్నికల్లో కష్టపడిన తీరు మరొక నెల రోజులు నిద్ర లేకుండా, తిండి లేకుండా, అన్నం లేకుండా మరి అన్ని విధాలుగా ఒడిదొడుకులకు ఒత్తిళ్లకు అన్నిటి కూడా మనం తట్టుకొని మరి మీరందరూ కష్టం చేయడం వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేశాం. మీకందరూ కూడా అందుకే నేను ఒక నిబంధన ఉంది, మీరు చేసిన శ్రమ వృధా పోదు, ఖచ్చితంగా మీ శ్రమ నేను ఉంచుకోను, తప్పకుండా మీ అన్ని విధాలుగా నేను ఉపయోగపడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా మనకు సంతోషకర విషయం ఏమిటంటే మనమే గెలవడమే కాకుండా మరి మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం, మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, మరి మళ్ళా ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు చేయడం అనేది చాలా శుభపరిణామం. నేను మీకు అందరికీ సందర్భంగా ఎక్కువ ఎక్కువ రెండు మూడు వాక్యాలే, మనకు టీఆర్ఎస్ వాళ్ళకు భేదం ఉండాలి. మనమే టీఆర్ఎస్ అట్లా చేసిండ్రు, ఇట్లా చేసిండ్రు, భూములు కబ్జా చేసిండ్రు, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు సతాయించిండ్రు, దొంగ కేసులు పెట్టిండ్రు, కథ చేసిండ్రు. మనం ఆ విధంగా చేయదు. మనము అట్లానే టీఆర్ఎస్ వాళ్ళు నమ్మాలి, అట్లానే టీఆర్ఎస్ నాయకులు ఏదైతే మనం ఇబ్బంది పెట్టిండ్రో, లేకుంటే అట్లానే మరి ప్రజలను ఇబ్బంది పెట్టిండ్రో, ఏదైతే మరి ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసిండ్రో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళు కూడా బుద్ధి చెప్తారు, కూడా కొడతారు. కానీ సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేసి ఏ పార్టీ వాడైనా కానీ ఇప్పుడు సామాన్య ప్రజలు ఏం చేస్తారు పాపం, వాళ్ళ కష్టం ఏంటంటే ఏ సంపద ఉంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర పోతారు. కానీ మన దగ్గర మన కార్యకర్తలు సతాయించి లేకుంటే పేదలను దోపిడీ చేసి భూములు కబ్జా చేసుకుని ఇంకేదో రకంగా బెదిరించి దొంగ కేసులు పెట్టే వాళ్ళు మాత్రం వదిలేదు. అందుకని మనము రాబోయే ఐదేళ్లలో మంచి పేరు తెచ్చుకుందాం. అరే కాంగ్రెస్ పార్టీ ఇట్లా ఉన్నది, టీఆర్ఎస్ అట్లా ఉన్నది, పేదలు చూపించాలి. మనం పేదల పక్షాన నిలబడదాం. మనకి ప్రజలకు ఏ అవసరం ఉన్నా కానీ అర్ధరాత్రి కూడా మనం నిలబడి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని కూడా మనము మన మనము అధికారులు అధికారులు మేము అందరికీ కూడా అధికారులకు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. మా వాళ్ళు ఎవరు వచ్చినా కానీ తప్పకుండా వాళ్ళకు పని చేయాలి, మరి ముందరలాగా నడవదని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరైనా అధికారులు వినకుంటే నాకు చెప్పండి, నేను చెప్తా, లేకుంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్ వేయించాను. కాబట్టి మనకు దిగులు లేదు ఇప్పుడు. అయితే మనము ప్రభుత్వం కూడా సీరియస్గానే ఉండే, మనం ఏదైతే ఎన్నికలు అయిపోయినామో అవన్నీ కూడా అమలు పరచడానికి. అయితే మనము ప్రజల మధ్య ఉండి ప్రజలకు సేవ చేస్తే మంచి పేరు వస్తుంది. మనం ఇప్పుడు ఆరు గ్యారంటీ పథకాలు కానీ ముందు ముందు ఇంకా సర్వే చేస్తారు, తర్వాత లబ్ధిదారులు ఉంటారు. మీకు అందరూ కూడా తెలుసు అనుకుంటా, పేపర్ చదివి ఉంటారు, వినపడుతుందా నేను చెప్పింది? రీసౌండ్ అవుతుందా? దయచేసి వినండి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మన ఆరు గ్యారంటీల స్కీమ్ ద్వారా వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసే బాధ్యత ఒక్కొక్క బూత్కు ఐదుగురు చొప్పున కాంగ్రెస్ పార్టీ నాయకులే నామినేట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా జాగాల్లో మన కాంగ్రెస్ నాయకులు అంటే ఎమ్మెల్యే లేరు, అక్కడ వాళ్ళ మనుషులకు వెళ్ళకపోయినా మన వాళ్ళకు జరగ న్యాయం జరగకపోవచ్చు. కాబట్టి మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదైనా స్కీము మన కార్యకర్తలకు తెలియకుండా జరగద్దు. మరి అక్కడ లబ్ధిదారులు ఎవరో ఇళ్ళ స్కీమ్ కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ ప్రతి బూత్లో ఇందిరమ్మ కమిటీ వేస్తున్నారు. దాంట్లో స్థానికంగా ఉన్న నాయకులు మన వాళ్ళ ఐదుగురు ఉంటారు. మీ ఐదుగురు చెప్పిందే అధికారులు వింటారు. మీరు ఐదుగురు చెప్పిందే వాళ్ళకు మన ప్రభుత్వం ద్వారా స్కీములు అందుతాయి. అందుకని మన ఎమ్మెల్యే లేని దగ్గర కూడా ఏమి టెన్షన్ లేదు, మన సర్పంచ్ లేని దగ్గర కూడా ఏం టెన్షన్ లేదు. ఇక మన దగ్గర అయితే అసలే ప్రాబ్లం ఉండదు. అధికారులు కూడా మన మనకు కాదని కూడా ధైర్యం చేసే దమ్ము లేదు, ఉండరు కూడా, అట్లా కరెక్ట్ కాదు అది. సో కాబట్టి ఏదైనా మీ కార్యకర్తలు అంటే గ్రామ స్థాయిలో ఉండే మీ ద్వారానే జరుగుతుంది. కాబట్టి మనము పేదలకు అందుబాటులో ఉండి మళ్ళీ మరి మంచి పేరు తెచ్చుకొని లబ్ధిదారులకు మనం లబ్ధి చేకూర్చి మరి మీరందరూ కూడా మంచి పేరు తెచ్చుకొని మరి కాంగ్రెస్ పార్టీకి ఇంకా మరి ఈ ఐదేళ్ళే కాదు ఇంకా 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 ఒక పదిహేను ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకుందాం. మరి దాని ప్రకారం మనం ముందుకు పోవాలంటే ఇప్పుడు మనం చూసాం ప్రజలు ఎంత చైతన్యమైన టీఆర్ఎస్ విల విర్రవీగి ఏమైంది. కాబట్టి అలాంటివి కాకుండా మనము ఏదో అధికారం వచ్చిందనో లేకుంటే మన దగ్గర మన ఎమ్మెల్యే ఉన్నాడు ఏం చెప్తుంది నడుస్తుందని కానీ అలాంటివి చేయకండి దయచేసి. అంటే నాకు కూడా దయచేసి చెడ్డ పేరు తేకండి. అంటే కొంచెం అప్లికేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు అందరూ కష్టపడ్డారు, ఒక మాట.
మీరు కూడా నేను కాదనలేకపోతా. ఒక్కసారి కాదు తమ్మి అని చెప్పగలుగుతా, కానీ ఒక్కసారి కాదని మీరు. కాబట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టకుండా నాకు కూడా మంచి పేరు తెచ్చేటట్టు మీరు అందరూ కూడా ఉండండి. కాకపోతే నేను ఒకటైతే నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, మీకు ఏ కష్టం వచ్చినా నేను నిలబడతాను. అందుకని మీరేం అంటే ఏ విధంగా కూడా మనము ఇంకొకటి కూడా చెప్పాలి. ఇప్పుడు చాలామంది మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది టీఆర్ఎస్ కూడా మన దానికి వస్తా అంటున్నారు, వస్తా అంటున్నారు కదా. చాలా జాగ్రత్తగా సార్ మనకు చాలా సతాయించిండు ఎన్నికలలో, మనకు అద్దె సార్ వాళ్ళు వస్తే మనం బాగా ఇబ్బంది పెట్టిండని నాకు కొంతమంది అంటున్నారు. అయితే నేనేమంటున్నా అంటే ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకి పనిచేసిండు, సరే ఇబ్బంది పెట్టిండు, కానీ ఆ ఊళ్ళో ఇద్దరు ముగ్గురు ఉంటారు ఎక్కువ సతాయించేటోళ్ళు. ఈ అంటే ఇక ఎమ్మెల్యే ముఖ్య శిష్యుడు ఉంటారు కదా, మాజీ ఎమ్మెల్యే ముఖ్య శిష్యుడు, వాళ్ళు ఇక వాళ్ళని వద్దు, మిగతా అందరూ కూడా మనం తీసుకుందాం. ఎందుకంటే మనం ఇంకా లోకల్ లోకల్ అంటే మీరే నిర్ణయించింది, నేను ఇన్వాల్వ్ కాదు, మీ మండలంలో ఉన్నారు అందరు పెద్ద నాయకులు, మీరే మీ గ్రామాన్ని కూర్చుని ఎవరెవరు తీసుకుంటే బీజేపీ టీఆర్ఎస్ అందరూ కూడా మనం తీసుకుందాం. ఎందుకంటే ఇక మనం బలం ఇంకా పెంచుకోవాల్సి వస్తుంది. మనం ఇవాళ పార్లమెంట్లో ఇద్దరిమే గెలిచినాం మనం, నేను మనం ఒకళ్ళము ఇంకోటి బోధాల. మన పార్లమెంట్లో కూడా మనం ఎంపీ సీట్ గెలుచుకోవాలి. ఈ ముగ్గురు టీఆర్ఎస్ గెలిచి, ఇద్దరు టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు గెలిచారు మన పార్లమెంట్లో. కాబట్టి మనము పార్లమెంట్ కూడా గెలుచుకుంటేనే మన మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాగలుగుతారు. కాబట్టి మరి మనకు సెంట్రల్లో గవర్నమెంట్ వస్తే ఇక్కడ మన అమలు చేసే స్కీమ్స్ కూడా ఈజీ అవుతుంది, మన అక్కడ ప్రాజెక్టులు కూడా ఈజీ అవుతుంది, మనము రైతులకు చేసేటువంటి రుణమాఫీ కూడా అంత ఈజీ అవుతుంది. కాబట్టి మనము ఇవాళతోనే అయిపోయలేదు, ఇంకా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ స్థానిక సంస్థలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, రకరకాల సంవత్సరం మొత్తం ఎన్నికలే ఉన్నాయి. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఏదో ఒక పదవి వస్తుంది, దాంట్లో అనుమానపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మరి మీరే మీ గ్రామాల్లో కూర్చొని ఎవరెవరైతే టీఆర్ఎస్ వాళ్ళు, ఎవరెవరైతే బీజేపీ వాళ్ళు వాళ్ళు రావాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పార్టీలోకి తీసుకురావాల్సిందిగా. వాళ్ళు ఒకటి మాత్రం చెప్పగలుగుతారు, వాళ్ళు ఎవరు వచ్చినా మీ వెనుకనే కానీ మీ ముందు కాదు, మీరే ముందు. మనకు ఎన్నికలకు ముందు వచ్చి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళే ఫస్ట్, ఇక తర్వాత వచ్చిన వాళ్ళు నెక్స్ట్. కాకపోతే ఒక మనిషి అంటుండే బదులు ఎన్నుంటే మనకు లాభం అవుతుందని వాళ్ళని కూడా తీసుకుంటా ఉన్నాం. దీన్ని వేరే విధంగా అపార్థం చేసుకోకండి, సార్ మమ్మల్ని పనిచేసిన మనిషి బదులునేమో మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుంటున్నాని దయచేసి అలాంటివి పెట్టుకోకండి. నేను ఎన్నికలప్పుడు కూడా ఎప్పుడు నేను చాలా కష్టపడే ఈ స్థాయికి వచ్చిన ఎమ్మెల్యేగా ఏంటంటే నేను ఇన్ని రోజుల నుండి నేను రెండు వేల ఒకటి నుండి ప్రజా జీవితంలో కష్టపడుతున్నా కాబట్టి కష్టం అంటే ఏందో నాకు తెలుసు. కాబట్టి మీ కష్టాన్ని నూటికి నూరు శాతం నేను మర్చిపోనని చెప్పి నేను చెప్తా ఉన్నా. తప్పకుండా అందరికీ న్యాయం చేస్తాం. దయచేసి పెద్ద మనసుతోని మన పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి అందరూ కూడా కష్టపడాలి. మా నాకు కూడా మంచి పేరు తెండి, పార్టీకి మంచి పేరు తెండి, మీరు కూడా మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఆలస్యం అవుతుంది, మీరందరూ కూడా నన్ను ఇక్కడ పిలిచి కూడా నాకు సన్మానించి గౌరవించినందుకు కూడా మీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
YouTube channel triple R T V, triple R T V logo channel ఆవిష్కరణ జరుగుతుంది.
ప్రజల సమస్యలు కానీ, నిజామాబాద్ రూరల్ ప్రజలకు జరుగుతున్న అభివృద్ధిని కానీ అన్నీ కూడా చేరవేస్తారని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.